హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వినాయక చవితిలో భాగంగా ఎనిమిదో రోజు అయితే మేమైతే అన్నప్రసాదాలకైతే రెడీ చేస్తున్నాం. కూరగాయలు ఈయనైతే అన్నీ తెచ్చినాం.
శోభ అంటే
బాబా అంటే వచ్చిందంట, అంటే మేము రాలేదు.
అన్నీ కటింగ్ అయితే మొదలు పెట్టేసాం.
మళ్ళా ఇప్పుడు
బాగా
గోది
ఏ నిమ్మలంగా పోయిరా అమ్మ, కత్తులు తిని.
దోసకాయ పచ్చడి అయితే ఆల్రెడీ అయిపోయింది.
చూడు, అక్కడ పసుపు ఉంటుంది పెట్టు.
కూరగాయలు అయితే కోస్తుర్రు.
చెప్పేసి
నేను నేనే తీసానండి పక్కన పెట్టి.
క్యారెట్ మాత్రం భలే ఫ్రెష్గా ఉన్నాయి.
ఈ బిర్యానీ మనకంటే బాగుంది
చూడ్డానికి మస్తు. మీ కటింగ్స్ అయితే
ఫోన్ చూడకండి డాడీ గారు.
ఫోన్ చూస్తలేదండి
ఆ తీనే ఎప్పుడు మేమేనండి, మాకు పెట్టద్దా చాలా.
మన కాదంటే పెట్టేసేయండి సెల్లులో,
ఆయన పెట్టండి.
సెల్లులో పెట్టేయండి.
ఇంత కుప్ప
అందుకే
చారా ఇది
ఆ చారు ఈ పప్పులకి
పప్పులకు.
గుమ్మడికాయ చారు కావాలా నీకు?
అరటికాయ ఫ్రై, బీర్నీస్,
ఫ్రై, బిగినీస్,
అరటికాయ ఫ్రై వేరే, బీర్నీస్ ఫ్రై
క్యారెట్ ఫ్రై.
ఓకే.
వేరా?
అరటికాయ ఫ్రై, బీర్నీస్, క్యారెట్ ఫ్రై.
కానీ నేను ఎప్పుడు ఇంత ఫ్రెష్ చూడలేదు, చాలా బాగుంది. అలా నూనెలో వెళ్ళిపోతాయి.
దీంట్లో పప్పు పెట్టింది, కందిపప్పు.
ఇవన్నీ దాంట్లో పెడతారన్నమాట వాడతాం. ఇలా చేస్తున్నాం.
రేపు అవుతుంది అంటే
ఆ.
ఓన్లీ
వద్దురా, నాకు ఇది వద్దు, నాకు అలవాట్లేదు.
చారు,
చాలా నేను మాట్లాడుకున్నాను దగ్గర ఉన్నాయి.
రైస్,
సాంబార్ రెడీ.
పరమాన్నం, బెల్లం మసులుతుంది.
చెప్తే తిన్నామన్నా.
ఇక్కడ సన్నాకు దగ్గర ఉంది. రోజు ఇంత తెంపొచ్చు అక్కడ.
దీన్ని అదేగా ఏమాకడదానా
దాన్ని ఏమంటారు?
దాన్ని.
సన్నగా ఉంటుంది ఆకు, పొడుగు చెట్లు పొడుగు అవుతుంది.
పప్పు ఉడికింది. దీంట్లో అయితే ఇప్పుడు సొరకాయలు ఇచ్చుకుంది దా, అవన్నీ తీసుకుని రా, సొరకాయలు టమాటాలు.
ఇలా నీళ్ళు ఉన్నాయి కదా.
కూర ఏం మంచిగా లేదా అనేది
ఏ లేదు,
ఇదేంటిది మంచిగా చెప్పొద్దా? పప్పు మొత్తం ఉడికిపోయింది, పప్పు కరిగిపోదే.
ఉడికింది కానీ పుదీనా,
ఒరే కృష్ణ ఎవరో కేకేస్తున్నట్టు విన్నాను కదరా.
ఎవరిని
ఏమి ఎవరున్నా పిల్లలు ఎవరు?
అరటికాయ ముక్కలు, అరటికాయ ఫ్రై.
కలపాలి ఇది
మిక్సీకి పట్టు. అన్నం అన్నం తినరు అందరూ.
కడగాది
ఏడబెట్టినా చెప్పు ఇక్కడ నిన్ను ఫస్ట్.
పప్పులు అయితే కారం పచ్చికారం కొంచెం వట్టి కారం. బోరేసిర్రు ఎప్పుడేసిర్రు?
ఇలాగనే నీళ్ళు మొత్తం లేవు, జస్ట్ పది నిమిషాలు అవుతుంది.
అడుగొస్తుందా
ఏం లేదు, కొత్తగా ఇయ్యాల ఓపెనింగ్. ఆరుగురు వస్తారు ఇంకా కానే కాలే.
అన్నాడు కూడా గమ్మతి. అందరు వచ్చిర్రు వంకాయలు కోయడానికి ఏడెనిమిది మంది.
అరే జగ్గు తెపోయినా, స్టీల్ జగ్గు ఉండే.
జయమ్మ ఆంటీ, రూప అన్న,
చిన్న చిన్న చిన్నగా
మారమ్మ ఆంటీ.
మమ్మీ పర్వాలేదు ఇదంతా రెండు అంటే.
అదే
ఈ శాఖ ఏదేముంది, బియ్యం అయితే కారబెట్టు, నీళ్ళు అయితే కారబెట్టుకుంటాయి. ఇప్పుడు పులిహోర వేసరికి ఫస్ట్ వేస్తాం కదా, ఎర్రగా అయితే ఎల్ల ఎట్లా ఎర్రగా ఉన్నాయి. ఇక శోభ చూసి ఏం ఇస్తున్నా అన్ని కారం మసాలా
వంకాయ పూర్ణం
ఇది అందులో పెట్టిన ఇంత లావు.
బాగా ఉడకాలి. ఉడికితే మసాలా మొత్తం ఫ్లేవర్ వస్తుంది బయట. సోడా మీరు ఉందా? ఒకటేసారి మరిన్ని నీళ్ళు
గిరిజ ఆడ కడిగే.
ఉడకాలి.
వెళ్ళేసా పప్పు.
ఎందుకంటే ఇప్పుడు బగారా
కాదన్నాడు.
ఏ ఇంకోటి చెప్పే.
కొబ్బరిలు ఉన్నాయి, కొబ్బరిలు అయినా పోయి
ఏమో ఫోన్ చేసిన మరి ఏమొస్తుంది తెలియదు.
ఒక్క దాంట్లోకి చాలా గిన్నెలో పోయి మిగతాది
సగమైనా?
ఇదేంది ఇంకెన్ని ఉన్నాయేమో కాడా?
వద్దు బేటా, వద్దు. టైం అయితే
ఇదే కొంచెం
ఐదున్నర కన్నా తినిపించి
ఇంకా ఐదున్నర.
న్యూస్ పేపర్లు కిచెన్ నాది కిచెన్ అంటున్నా, టీవీ కింద సెల్ఫ్లు ఉన్నాయి చూడు.
టీవీకి.
ఆ, ఇప్పుడు చెప్పు, ఈయనే ఉన్నాం అందరం. ఐషు.
నీ బజ్జీ
నేనేం చేయను, పిండి మీరు కలిపిందిగా.
అంటే ఏడన్నా అనిపిస్తుంది, పిండి కలపడంలో కాదు,
ఇప్పుడు అల్లకి ఇంకా తేడా వస్తుందా?
వేసేదాన్ని బట్టి.
రానే.
చాలు చాలు.
పాత్రలు కాగలరు. విఘ్నేశ్వరాయ నమో నమః.
పిండి లూజ్ చేసి.
కాలనీవాసుల విజ్ఞప్తి, మన యొక్క కాలనీలో ఏర్పాటు చేస్తున్నటువంటి శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి యందు పూజా కార్యక్రమం ప్రారంభమవుతున్నది. అదేవిధంగా అత్యంత వైభవమైనది. భగవద్భక్తి మహాశయులు అందరూ కూడా త్వరగా స్వామివారి సన్నిధానానికి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు.
హాయ్ ఫ్రెండ్స్, అన్ని వంటలు అయితే అయిపోయినాయి. బాస్మతి రైస్ అయితే ఎనభై కేజీలు అయితే వండినాం. ఇవి రెండు గిన్నెలు, అక్కడైతే ఒక గిన్నె అవుతుంది. వంటలు అయితే అన్నీ రెడీ అయినాయి. పరమాన్నం, పులిహోర, ఇంకో ఇదైతే వైట్ రైస్, వంకాయ పూర్ణం, దోసకాయ పచ్చడి, చారు, ఇది కూడా వంకాయ పూర్ణం. పప్పు అయితే ఇంకా టిఫిన్లో పోసినాం, ఇందులో ఉంది. అక్కడ బజ్జీలు అయితే అవుతున్నాయి. ఇంకో ఇక్కడ అరటికాయ, క్యారెట్ ఫ్రై, మిర్చి, అప్పడాలు కూడా ఇంకైతే వేయించాలి. ఇప్పుడైతే ఇంతవరకు వేయించిన. ఓకేనా మరి, బాయ్.